Tirupati జిల్లాలోని సఖీ వన్ స్టాప్ సెంటర్ రానున్న రోజుల్లో మరిన్ని సదుపాయాలతో ఆదర్శప్రాయమైన సెంటర్గా సేవలందిస్తుందని ఆకాంక్షిస్తున్నానని సఖీ వన్ స్టాప్ సెంటర్ మరియు గృహహింస చట్టం విభాగ కేంద్రాల నిర్వహణపై సంబంధిత శాఖలతో జాతీయ మానవ హక్కుల commission special monitor doctor G Yogesh Dubey సమీక్షించి దిశానిర్దేశం చేశారు. బుధవారం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జాతీయ మానవ హక్కుల కమిషన్ స్పెషల్ మానిటర్ వారు సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ Tirupati జిల్లాలో వన్ స్టాప్ సెంటర్ రానున్న రోజుల్లో అన్ని సదుపాయాలతో ఆదర్శప్రాయమైన సెంటర్గా మహిళలకు, బాలబాలికలకు అత్యవసర సహాయ సహకారాలు, లీగల్, మెడికల్, మానసిక కౌన్సిలింగ్ సదుపాయాల కల్పనతో సదరు బాధితులకు సహకారం అందించడం ద్వారా పోష్ యాక్ట్ రెండు వేల పదమూడు పక్కాగా అమలు చేసి బాధితులకు మరింత సహాయ సహకారాలు, కౌన్సిలింగ్ అందజేసేలా ఉంటుందని ఆకాంక్షిస్తున్నానని వారు తెలిపారు. Tirupati పట్టణంలోని సఖీ వన్ స్టాప్ సెంటర్ అలాగే గృహహింస చట్టం విభాగ కేంద్రాలను వారు మంగళవారం తనిఖీ నిర్వహించిన నేపథ్యంలో వాటి పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేస్తూ సంబంధిత శాఖలు, మహిళా శిశు సంక్షేమ శాఖ, పోలీస్, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ, విభిన్న ప్రతిభావంతుల శాఖ, జువైనల్ జస్టిస్ ప్రొబేషన్ ఆఫీసర్ తదితర అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేసి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సఖీ వన్ స్టాప్ సెంటర్ ముఖ్య ఉద్దేశం బాధితులైన మహిళలకు వారి గృహంలో గాని, పబ్లిక్, ప్రైవేటు ప్రాంతాల్లో గాని, వారు పనిచేస్తున్న ప్రదేశాల్లో గాని భౌతికంగా, లైంగికంగా, మానసికంగా, ఆర్థికంగా వేరే ఏ ఇతర కారణాల వల్ల ఇబ్బంది పెట్టబడి ఉన్న వారికి చట్టపరంగా, వైద్యపరంగా, మానసికంగా కౌన్సిలింగ్ ఇచ్చి అవసరమైన ఆర్థిక స్వయం ఉపాధి శిక్షణ అందేలా అన్ని ఏర్పాట్లతో ఈ సెంటర్ల పనితీరు ఉండాలని సూచించారు. ఆదర్శప్రాయమైన సెంటర్గా మరిన్ని మెరుగులు దిద్దేందుకోసం అవసరమైన సిబ్బంది, పోలీస్, మెడికల్ అధికారి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT పరికరాలు, ప్రత్యేక ఇండిపెండెంట్ సఖీ వన్ స్టాప్ సెంటర్ భవనం ఏర్పాటు తదితర ఏర్పాట్లు చేయడానికి అవసరమైన ఆర్థికపరమైన అంశాలు, మానవ వనరులు, ఇతర అంశాల వివరాలను కూలంకషంగా సంబంధిత అధికారులు సమీక్షించుకుని త్వరితగతిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపిస్తే వాటి మంజూరుకు తన వంతు సహకారంగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల పరిధిలో కృషి చేస్తానని తెలిపారు. సఖీ వన్ స్టాప్ కేంద్రంలో వచ్చే ప్రతి మహిళ, బాలబాలికలను తమ కుటుంబ సభ్యులుగా భావించి వారికి అన్ని విధాలా అండదండగా నిలిచి వారికి సహాయ సహకారాలు అందించి భరోసా కల్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, అదనపు ఎస్పీ వెంకట్రావు, జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిక అధికారిని ఎస్ జయలక్ష్మి, జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ వి శేఖర్, జిల్లా సాంఘిక సంక్షేమాధికారి Chennaiah, Sakhi one stop centre admin Sujatha, గృహహింస చట్టం విభాగం కౌన్సిలర్ సుగుణ తదితర అధికారులు పాల్గొన్నారు.